కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నేపల్లి గ్రామం జలదిగ్బంధమైంది. గ్రామ శివారులో వరద కాలువ డి ఫోర్ కెనాల్కు గండిపడింది. దీంతో కాలువ పక్కనే ఉన్న ఎస్సీ కాలనీలోకి భారీగా నీరు వచ్చి చేరుతుంది. కాలువ నీరు ఇళ్లలోకి వెళ్లడంతో గ్రామస్తులు ఇళ్లలోని నిత్యావసరాలు, ఇతర సామాగ్రి తడిసిపోవడంతో ఆ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాలువ నీళ్లు రహదారుల వెంట భారీగా పారుతుండడంతో కాలనీ ప్రజలు ఇళ్ల నుంచి బయటికి వచ్చే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అర్ధరాత్రి తర్వాత గ్రామంలోకి పెద్ద ఎత్తున నీరు రావడంతో ఎస్సీ కాలనీ ప్రజలు జాగారం చేశారు. గండిపడడంతో ఊరంతా వాగే పారుతుంది. ఇళ్లలోకి నీరు నిండి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో ఇలా జరగడం నాలుగోసారని, ఎంత జరిగినా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇళ్లలోకి నీరు చేరడంతో సరుకులు, బియ్యంతో పాటు వస్తువులన్నీ నీటిలో మునిగిపోయాయని వాపోయారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంగా ఉంటున్నామని గ్రామస్తులు తెలిపారు. అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలువ నిర్మాణంలో అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే తరచూ కాలువకు గండి పడుతుందని గ్రామస్తులు ఆరోపించారు. కాలువకు గండిపడిన సందర్భాల్లో అధికారులు వచ్చి తూతూ మంత్రంగా పనులు చేసి వెళ్ళిపోవడంతో కాలువకు నీళ్లు వదలగానే మళ్లీ గండి పడుతుండడంతో తమకు తిప్పలు తప్పడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కాలువ మరమ్మతు పనులు నాణ్యతతో చేయాలని, లేని పక్షంలో తమ కాలనీలోని ప్రజలు వేరే చోట శాశ్వత పునరావాసం కల్పించి కాలువకు నీళ్లు వదులుకోవాలని వారు డిమాండ్ చేశారు. కాలువకు గండిపడిన ప్రాంతాన్ని అధికారులు, గ్రామ మాజీ సర్పంచ్ మేడి అంజయ్య, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు పార్నంది జలపతి తదితరులు పరిశీలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రవి అందిస్తారు. రవి,
Thank you. ఇది ఏదైతే ఇప్పుడు మన మన్నెపల్లి గ్రామంలో డి ఫోర్ కాలువకు గండి పడడంతో గ్రామంలోకి వరద నీరు చేరుకున్నది. అంటే గతంలో కూడా ఈ అభివృద్ధి పనులు చేసినప్పటికీ అది తూతు మంత్రంగానే ఆ పనుల కార్యక్రమాలు ముగించి అధికారులు పట్టించుకొని, అంటే ఏదైతే ఇప్పుడు కాలువకు ఆ మరమ్మతులు చేయాల్సిన పని కార్యక్రమంలో సరిగా చేయక నాణ్యత లోపంతోనే ఆ జరిపించడంతో అది కాంట్రాక్టర్ల కుమ్మక్కై అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లో ఉన్నట్టు గతంలో కూడా కొన్ని ఆ వచ్చినప్పటికీ ఆ ఈ ఎప్పటికీ అంటే గ్రామస్తులకు మాత్రం గతంలో కూడా జరిగిన సంఘటనలు కూడా జరిగాయి. ఇలా ఇలా తూతు మంత్రంగా చేయడంతో ఇప్పుడు ప్రజల్లోకి చాలా ఇబ్బంది అవుతుంది.
ఈ నీరంతా ఇప్పుడు ఇంటిలోకి చొరబడి వీళ్ళకి చాలా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి ప్రజలంతా వాపోతున్న సంగతి తెలిసిందే. అధికారులు మాత్రం వస్తున్నారు, చూస్తున్నారు తప్ప ఇది ఏదో ఆ జరిగిన సంఘటన జరిగినప్పుడే కొంత దీని గురించి పట్టించుకొని అప్పటి మందం ఆ కార్యక్రమాన్ని చేపించి నాణ్యత లేకుండా నాణ్యతతో చేపట్టాలని చెప్పేసి ప్రజలు కొంత కోరుకుంటున్నట్టు తెలుస్తుంది క్లియర్ గా.
రవి, మరి ఇప్పుడిప్పటికే నిత్యావసర వస్తువులు అలాగే ఇంట్లో సామానం కూడా పాడైపోయిందని ప్రజలు ఇబ్బందులు పడుతున్న క్రమంలో అధికారులు ఇప్పుడు అక్కడికైనా వచ్చారా? తనిఖీలైనా చేశారా? చూసారా? వాళ్ళకైనా సాయం అందించారా?
ఇప్పుడు ఇప్పుడు సహాయ కార్యక్రమాలు అయితే ఇప్పుడు అధికారులు అయితే చేపట్టడం జరుగుతుంది. ఆ ఎందుకంటే ఇప్పుడు గత రెండు రోజులు అయితే ఇంకా పండుగ సందర్భంగా ఆ చాలా మంది తెచ్చుకున్న వాళ్ళ వంట సామాగ్రితో పాటు పూర్తిగా వాళ్ళు ఆ వాళ్ళకి ఇబ్బంది అయింది కాబట్టి ఇప్పుడు వాళ్ళందరినీ కూడా కొంత సాయం చేయడానికి అధికారులు అయితే మరమ్మతులు ఎప్పటికప్పుడు కార్యక్రమాలు అయితే చేపడుతున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది.
ఓకే, ప్రస్తుతం అధికారులు అక్కడ గండిపడిన ప్రదేశాన్ని పరిశీలించారా? ముఖ్యంగా గతంలో కూడా గండిపడింది, ఇది నాలుగోసారి అంటూ కూడా గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి శాశ్వతమైన మరమ్మతులు చేయాలని కూడా వారు కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం ఏమైనా స్పందించిందా?
ప్రభుత్వం అంటే ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన నాయకులు కొంత ఆ లోపంతోనే ఈ కార్యక్రమం ఇలా జరిగిందని కొంత వాపోతున్న వాస్తవం జరుగుతున్నది. అది ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పటికి కూడా కొంత ఇలాంటి సంఘటనలు జరగడంతో కొంత వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ దానితో పాటు గ్రామ ప్రజలతో పాటు అధికారులు కూడా ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితి చేసుకుంటామని ఏదైతే మిడ్ మానేర్ నుంచి వచ్చే వరదని ఈ నీరును ఆ ఆపేసి ఆ ఏదైతే గండిపడిన చోట దాన్ని మరమ్మతులు చేపట్టడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది.
Right, thank you Ravi.